విభాగింపబడిన నమ్మకత్వం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము ఒకటి నుండి పదిహేడు వరకు. సహోదరులారా, మీరందరూ ఏకభావముతో మాటలాడవలెననియు, మీలో కక్షలు లేక ఏక మనస్సుతోనూ ఏక తాత్పర్యంతోనూ మీరు సన్నద్ధులై ఉండవలెననియు మన ప్రభు అయిన యేసుక్రీస్తు పేరట మిమ్మను వేడుకొనుచున్నాను. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము పదవ వచనం. క్రైస్తవుడైన నా ఛాయాగ్రాహక మిత్రుడు తాను చిత్రాలు తీసిన ఓ అందమైన క్రైస్తవ పెళ్లి గురించి చెప్పాడు. వధూవరులిద్దరూ ఆలయం నుండి బయటకొచ్చి కారు వైపు నడుస్తుండగా, హఠాత్తుగా వధువు తన భర్తను వదిలేసి వీధికి ఆవల పక్క ఆగి ఉన్న కారు దగ్గరికి పరిగెత్తింది. దాని ఇంజన్ నడుస్తూ ఉంది. స్టీరింగ్ ముందు ఓ వ్యక్తి ఉన్నాడు. వెంటనే వరుడికి నోట మాట రాకుండా చేస్తూ వారు అక్కడి నుంచి ఉడాయించారు. ఆ పలాయన కారు యొక్క డ్రైవర్ వధువు యొక్క పాత ప్రియుడని తేలింది. అతడు తానెప్పుడు కావాలనుకుంటే అప్పుడు ఆమెను తెచ్చుకోగలనని గొప్పగా చెప్పుకునేవాడు. ఇక చెప్పేదేముంది, ఆ భర్త ఆ పెళ్లిని రద్దు చేయించుకున్నాడు. ఓ పురుషుడు, ఓ స్త్రీ ఒకరికొకరు తమ ప్రేమను ప్రమాణం చేసుకున్నప్పుడు వారు ఒకరి కోసం ఒకరు ప్రత్యేకించబడతారు. అదేవిధంగా క్రైస్తవులు యేసుక్రీస్తుకు సంపూర్ణంగా చెందినవారు. ఆయన కొరకు, ఆయన కొరకు మాత్రమే వారు ప్రత్యేకించబడినవారు. కానీ వారు ప్రపంచవ్యాప్త సహవాసం సంఘంలో కూడా ఓ భాగం. కొరింథులోనున్న దేవుని సంఘమునకు, అనగా క్రీస్తు యేసునందు పరిశుద్ధపరచబడిన వారై పరిశుద్ధులుగా ఉండుటకు పిలువబడిన వారికిని వారికిని మనకును ప్రభువుగా ఉన్న మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున ప్రతి స్థలములో ప్రార్థించు వారికి అందరికీ శుభమని చెప్పి వ్రాయినది. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం రెండవ వచనం. అపవిత్రులై నమ్మకంగా లేని విశ్వాసులు ప్రభువుకు మాత్రమే గాక వారి తోటి విశ్వాసులకు విరోధంగా పాపం చేస్తారు. లోతుగా ఆలోచించాల్సిన విషయం. యేసును పూర్తిగా వెంబడించడానికి మీరు ఏ ఏ పనులు మానుకోవాల్సిన అవసరం ఉంది? ఆమెన్.